హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న మెంతుకూర హార్వెస్ట్ వీడియో వచ్చి ఇప్పటిది మాత్రం కాదండి. హార్వెస్ట్ అనేది మార్చిలో చేశానండి. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడం మర్చిపోయానండి. అంటే ఒకటి అక్టోబర్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను కదా, కొన్ని గింజలతోనే ఎంత పెద్ద హార్వెస్ట్ వచ్చిందని. అప్పుడు లాంగ్ అండ్ షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను. బట్ తర్వాత కూడా హార్వెస్ట్ అనేది చాలా ఎక్కువగా వచ్చిందండి. కాకపోతే నేను మర్చిపోయాను. అందుకే మళ్ళీ ఇందాక వీడియోలన్నీ డిలీట్ చేస్తుంటే కనిపించింది. ఎంత బాగా వచ్చింది చూసారా. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్లేస్ లేకపోతే ఇలా మనకి ఎంతో అంటే బాల్కనీలోనైనా ఇలా ప్లేస్ ఉంటుంది కదండి, దానిలో ఇలా చిన్న చిన్న టబ్బులలో మట్టి వేసుకొని ఆకుకూరలు లైక్ పాలకూర, మెంతుకూర, తర్వాత చుక్కకూర, బచ్చల కూర ఇలాంటివి వేసుకోవచ్చండి. అంటే నాకైతే కరెక్ట్గా గుర్తులేదండి, కాకపోతే ఒక 2-3 స్పూన్ల మెంతు గింజలు అనుకుంటా అండి. వాటికే ఇంత వచ్చిందండి. అసలు హార్వెస్ట్ చేశాక అసలు ఎంత కూర వచ్చింది అనిపించింది. ఒక ఫ్యామిలీకి అయితే సింపుల్గా ఒక రోజు అయితే సరిపోతుందండి. అది కాకుండా పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్గా పండించుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. సో నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. అంటే ఏదో కొద్దిగా వస్తే అంత ఫీల్ కాకపోతుంది, నేను కూడా చాలా వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నాను అండి. ఓకే అండి, ఈ హార్వెస్ట్ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.